Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మరి దేవుడు మీ అందరికి చక్కగా ఉంచున్నాడు. దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. ప్రతి దినము మీరు ప్రార్థనలు చేయుచున్నారు. ప్రతి ఒక్కరికి దేవుని ఆశీర్వాదములు మరి దేవుడు ఇస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి దినము మనము దేవునితో సంకల్పంగా ఉన్నాం కాబట్టి దేవుడు మనందరికీ దీవించి ఆస్వాదించి మరి చూస్తున్న వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకి దేవుడు ఆశీర్వాదములతో నింపునుగాక. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట దేవునితో నడుచుట. హల్లెలూయా. ఆహా, దేవునితో నడుచుట ఎంత భాగ్యము. ఈ దినం అందరూ నడుస్తున్నారండి. ప్రతి ఒక్కరు నడుస్తున్నారు. ప్రతి ఒక్కరు దేవునిలో ఉన్నారు. దేవుని పట్ల కార్యములు చేస్తున్నారు, నడుస్తున్నారు ముందుకి. అయితే ఇక్కడ ముఖ్యమైన మాటలు దేవుడు కొన్ని విషయాలు మనకు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అయితే దేవునితో నడవాలి. అంత ఇదేంటి దేవునితో నడవాలని ఏం మాట్లాడుతున్నాను అనుకుంటారేమో. అయితే దేవునితో నడుచుట మనకి కొన్ని విషయాలు దేవుడు మాట్లాడు. దేవునితో సంకల్పంగా ఉండాలి, దేవునితో మనం ఉండాలండి. ఒక మనిషితో మనము వెళ్ళినప్పుడు, ఒక మనిషితో మనము జతగా మనం నడిచినప్పుడు అతని గురించి మనం తెలియకపోతే అతని గురించి అతనితో మనం ఎలా నడుస్తామండి? హల్లెలూయా. అతను మనకు తెలాలి, మనము అతనికి తెలాలి. ఈ రెండు తెలిస్తే ఈ రెండుటిని మనం ముందుకు నడవడానికి మనకు సాధ్యమవుతుంది. మనం ఎలాగైనా అతనితో నడిచడానికి అవదు. కొన్ని విషయాల్లో దేవుడు మనము మనము మనం ఒకసారి నడుస్తున్నాం దేవునితో అంటే దేవుడు మనకు తెలుసుకోవాలి. హల్లెలూయా. ఈ బిడ్డడు ఎలా ప్రవర్తన ఉన్నదో ఆల్రెడీ దేవునికి తెలుసు. మనము దేవునితో నడవాలంటే మనము తెలుసుకోవాలి దేవుడు మన గురించి ఏం కోరుచున్నాడో, మన కోసము మనము అతని గురించి ఏమి చేయాలి, ఎలా చేస్తే మనతో అతను నడుస్తాడు. మరి ఒక మనిషికి ఒక మనిషి తెలియకపోతే నడవడానికి చాలా కష్టం. మా అమో ఆమోస్ గ్రంథంలో మూడో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి మరి నడుతురా అంటున్నాడు. సమ్మతింపకుండా మరి ఇద్దరు కూడి నడుతురా, నడలేరు. ఒకరికి ఒకరు తెలవాలి. అదే విధముగా దేవుడు మనకు తెలుసు, ఆ దేవుడికి మనము తెలుసు. మనము దేవునికి తెలుసుకోవాలంటే కొన్ని విషయాలు మనం దేవుడితో నడవాలి. హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట, దేవునితో నీవు నడవాలంటే కొన్ని మాటలు దేవుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఆయనను ధ్యానించాలి. ఆయన హృదయము నువ్వు తెలుసుకోవాలి. ఆయన హృదయము నువ్వు తెలుసుకోవాలి. ఆయనతో సమాధాన పడుతూ మరి సహవాసము చేయాలి. ఆయన హృదయము తెలుసుకోవాలి నువ్వు ఫస్ట్. నాతో దేవుడు ఎలా ఉండాలి, దేవుడికి నేను ఎలా చేస్తే ఇష్టమవుతుంది, దేవునికి దేవుని త్రోవలో నేను నడవాలంటే ఎలా చేస్తే నాకు ఇష్టం ఉండాలి, అతనితో నేను ఎలా సమాధానపడి మరి సమాధాన పడుతూ సహవాసముగా నేను ఎలా ఉండాలని నువ్వు తెలుసుకోవాలి. ఆయనతో సమ్మతించాలి నువ్వు. ఆయనతో సమ్మతించకపోతే, ఆయన మాట నువ్వు వినకపోతే మరి నీతో ఎలా దేవుడు నడుస్తాడు? దేవునితో నువ్వు నడవాలంటే ఈ మాటలు మనం తెలుసుకోవాలి. ఆయనను అంగీకరించిన మాత్రమే చేయుటకు ప్రయత్నించాలి.
దేవునితో నువ్వు నడవాలంటే ఆయనను అంగీకరించనివి మాత్రమే చేయుటకు ప్రయత్నించాలి నువ్వు. ఆయన ఏం కోరుతున్నాడు? మంచి కోరుతున్నాడు. మంచి చేయాలి, మంచి ప్రార్థనలు ఉండాలి, వాక్యముతో నువ్వు బలపడాలి, సువార్త ప్రకటించాలి, దేవుని కార్యములు చేయాలి, దేవునికి దేవుని పట్ల ఒక్కొక్క ఒకరి మనసుకి తెలుసుకోవాలి, దేవునితో మరి దేవుని వాక్యములు ప్రచురించుటకు మరి హెల్ప్ చేయుటకు మనం ఈ లోకములో మనకి ఇదే గొప్పతనము. హల్లెలూయా. దేవునితో ఆ మనసు దేవునిది ఇస్తే ఈ పనులు మనము చేయాలని దేవుడు ఆశపడుతున్నాడండి. హల్లెలూయా. నీతో నడవాలంటే దేవుడు ఇవి నువ్వు తీసుకోవాలి. ఎందుకంటే ఆయనకు అంగీకరించినవి మాత్రమే నువ్వు చేయాలి. వేరే విషయము దుష్ట కార్యములు, ఆ లోక రీతిగా, లోక పద్ధతులు, లోక ఆశలతో మనం ఉండక ఆయన ఏం అంగీకరిస్తున్నాడో అవి మనము చేయాలని, అప్పుడు ఆయన నీతో నడుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవునితో నీవు నడవాలంటే ఈ పనులు నువ్వు చేయాలి. ఆయనకు ఆయాసకరమైన విడిచిపెట్టాలి. ఆయనకు ఆయాసకరమైన హేయక్రియలను నువ్వు విడిచిపెట్టాలి. హల్లెలూయా. ఈ ఆయాసకరం ఎందుకు ఎంత చెప్ప ఫస్ట్ విగ్రహారాధన ఆయాస అతనికి ఇష్టం ఉండదు. హల్లెలూయా. ఆ లోకం ఆ యొక్క అన్యులతో నువ్వు ఎక్కువగా ఎక్కువ సావాసం చేసుకొని తిరగడం అతనికి ఇష్టం ఉండదు. వాళ్ళు చేసిన ప-, పనుల్లో నువ్వు ఉండడానికి నీకు దేవునికి ఇష్టం ఉండదు. నీతో ఎలా నడుస్తాడు మరి దేవుడు? ఆయనకు ఆయాసకరమైన ఏ పని కూడా నువ్వు చేయకు. ఆ? మరి ఇంకా నీ నీ మార్గాన్ని నువ్వు చెరిపి వేసుకోకూడదు. హల్లెలూయా. నీ మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు. నీ మార్గము మంచి మార్గము, యేసు మార్గము. యేసు మార్గమును నడిచి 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 చూస్తుంటే పక్క మార్గములు పట్టేస్తున్నారు ఈ దినము. ఎక్కువ లేదండి క్రైస్తవులే. హల్లెలూయా. దేవునికి నమ్ముకున్నది ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసిన వాళ్ళు ఈ దినము రాంగ్ రూట్ పట్టి వెళ్ళిపోయినారండి. హల్లెలూయా. అదే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు రాంగ్ రూట్గా వెళ్తున్నావు, నీ మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు. నువ్వు దేవునితో నడవాలంటే, నువ్వే మార్గము దేవుడు దేవునితో నీవు నడవాలంటే ఈ మార్గము ఎంచుకొని మళ్ళా నువ్వు రాంగ్ రూట్లో నువ్వు వెళ్ళిపోతున్నావు. నేను అన్నీ చేస్తాను దేవుని కోసం, అన్నీ చేస్తాను, అన్ని ప్రయత్నం చేస్తాను అన్నోళ్ళు ఈ దినము రాంగ్ రూట్కి వెళ్ళిపోయి చాలా చాలా దూరము దేవునితో దూరం అయిపోయినారు. హల్లెలూయా. దే మరి అంటాడు, నీ మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు నువ్వు, అప్పుడు నీ మా దేవుడు నీతో నీ మార్గంలో నడుస్తాడు. మరి నువ్వు దేవునితో నడవాలంటే హల్లెలూయా, చుట్టూనున్న వారు చెడినా నీవు నిందారహితుడుగా ఉండాలి. ఈలో ఈ యొక్క నీ ఏరియా, నీ ప్రాంతం అంతా వాళ్ళు చెడి ఉన్నారు, చెడి ఉన్నా పర్వాలేదు, నీ మార్గము, నీ యొక్క సత్యమైన నీ విశ్వాసము నువ్వు కోల్పోకూడదని దేవుడు ఇక్కడ మాట్లాడు. చుట్టుపక్కల ఉన్నవారు ఎంతమంది ఉన్నా, చెడు మార్గములో ఉన్నా, నువ్వు అక్కడ ఏమంటాడు వాక్యముతో దేవుడు మాట్లాడుచున్న మాట ఏమంటే, తోడేళ్ల మధ్యన నీకు నీ గొర్రె పిల్లలా నీ ఉంచానని దేవుడు మాట్లాడు. ఆ మధ్యన నీకు దేనికి ఉంచాడు? నువ్వు స్ట్రాంగ్గా ఉండాలని, అక్కడ నువ్వు గెలవాలని, దేవుడు నీతో నడుస్తున్నాడని ఒకటి ఆ యొక్క ఆలోచన నీతో ఉండాలి. దేవుడు నీతో నడవాలంటే ఇలాంటి మధ్యన నీకు ఉంచినప్పుడు నువ్వు చాలా జాగ్రత్త, చాలా కంట్రోల్గా. ఈ దినము చాలా మంది అలాగే ఉన్నారండి. హల్లెలూయా. చాలా మంది అలాగే ఉన్నారు. నోవా దినములలో ఎలాంటి భయంకరంగా ఉన్నో ఈ దినము కూడా అలా అలాంటి భయంకరమే ఈ దినము ఈ ప్రపంచము, ఈ లోకము నడుస్తుంది. హల్లెలూయా. అయితే దేవుడు అంటాడు, నీతో ఆ యొక్క నిందారహితుడుగా మరి నువ్వు ఉండకూడదు, నీ మార్గాన్ని చెరుపుకోకూడదు, చుట్టూనున్న వారందరు చెడినా నువ్వు మట్టుగా కరెక్ట్గా విశ్వాసముతో ఉండని దేవుని బిడ్డలకి దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవునితో నువ్వు నడు నడవాలంటే ఈ యొక్క పని నువ్వు చేయాలి. హల్లెలూయా. అయితే ఇక్కడ కొంతమంది భక్తులు కూడా చాలా మంది ఉన్నారు దేవునితో నడిచిన వారు. హల్లెలూయా. దేవునికి నీ ఎడల అమితమైన ప్రేమ కలుగుతుంది. అప్పుడు నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ నడుస్తావో, ఈ ప్రకారముగా నువ్వు నడుస్తావు, నీ మార్గాన్ని చెరిపివేయకూడదు, ఆయనతో ఆయాసకరమైన పనులు నువ్వు చేయక ఆయనను ధ్యానించాలి నువ్వు. అప్పుడు అంటాడు, దేవునికి నీ ఎడల అమితమైన ప్రేమ మరి కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి అమితమైన ప్రేమ కలుగుతుంది. చూడండి, ఆదికాండం ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఏముంది? హనోకు ఎలా నడిచాడు? నడుచుకొని నడుచుకొని మరణమే చూడకుండా నడిచి ఆ పరలోక రాజ్యం వెళ్ళిపోయాడు. హల్లెలూయా. మరి ఆయన మరి కనబడలేదు భూలోకంలో, భూలోకంలో కనబడలేదు. తిన్నగా మరి నడుస్తూ నడుస్తూ నడు హనోకు ఎలాగెళ్ళాడు చూడండి. జతగా నడిచినప్పుడు ఏ ఏ యొక్క ఆ యొక్క ఎంత గొప్ప ధన్యత చూడండి. దేవుడు దేవుడు నీతో నడిచ మరి దేవునితో నీవు నడవాలంటే ఎలాగైతే హనోకు నడిచాడో అలాగా నువ్వు నడుచుకోని నువ్వు వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి నీ ఎడల మరి అమితమైన ప్రేమ కలగాలి. అప్పుడు దేవుడు నీతో నడాలి. హల్లెలూయా. ఎందుకంటే ఇవన్నీ దేవుడు చెప్పిన ప్రకారముగా ఆయన అంగీకరించినవి మాత్రమే మనం చేయాలి. హల్లెలూయా. ఆయనకు ఆయాసకరమైన ఏ పని చేయక మరి నీ మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు. మనము లోకములో ఉన్నప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా మనం ఉండాలి, ఉన్నప్పుడు దేవుడు నీతో నడవాలి. అలాగే హనోకు నడిపించాడు. హల్లెలూయా. నడిచినప్పుడు అతను చూడే చూడలేదు, మరి అతను కనబడలేదు. ఎందుకంటే దేవునితో నడిచాడు కాబట్టి. ఇద్దరు ఎప్పుడైతే ఒకరికొకరు తెలుసుకున్నారో, ఒకరికొకరు తెలుసుకున్నారు, తండ్రి నువ్వు నాతో ఉన్నావు, తండ్రి తెలుసుకున్నాడు, హనోకు నువ్వు నా కుమారుడు, నీతో నేను నడవాలి, నీతో నడుచు నడాలి. హల్లెలూయా. నడుచుకొని నడుచుకొని వెళ్ళిపోయాడు హనోకు. హల్లెలూయా. అలాగ నడిచినప్పుడు మరి అలాగ భక్తి కలగా జీవితం ఉన్నప్పుడు దేవునితో నీవు నడవాలంటే ఈ పనులు నువ్వు చేయాలి. హల్లెలూయా. ఇక్కడ దేవునితో నడుచుట వలన కలిగే ఆశీర్వాదం ఇదే.
దేవునితో మరి నడిచినప్పుడు నడు నడుచుట వలన, దేవునితో నడుచుట వలన ఈ ఆశీర్వాదము ఇవే. హల్లెలూయా. హనోకు నడుచుకొని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఇతరులు ఆశ్చర్యపడేలా నీ జీవితంలో చేస్తాడు. ఇక్కడ చూడండి, ఏలియా ఎలీషా ఇద్దరు నడుచుకొని వెళ్ళినప్పుడు అక్కడ పైనుండి ఏమొచ్చింది? ఇద్దరు నడుస్తూనే ఉన్నారు, ఒకరికొకరు మాట్లాడుతున్నారు. నాకు అభిషేకం కావాలని ఎలీషా అడుగుతున్నాడు. ఏలియా అంటున్నాడు, నేను నీకేది కావాలో నీకు నీకు ఇస్తాను, కానీ ఇక్కడ ఎదురుగున్నది ఒకసారి మనం చూడాలి. ఎదురుగున్న ఎవరు వస్తున్నారు? దేవుని యొక్క రథము. హల్లెలూయా. దేవుని యొక్క ఆ గొప్ప ఆ వాహనము వచ్చి మరి దేవుడు మరి ఆ ఏలియాకి తీసుకొని వెళ్ళినప్పుడు మరి ఎంత గొప్పతనం చూడండి, ప్రేమ. హల్లెలూయా. మరి ఇతరులు ఆశ్చర్యపడ అక్కడ అందరూ చూసిన ప్రకారముగా అలాగే అతను ఎలీషా చూస్తుండగా మరి రథం వచ్చి, అది అగ్నితో వచ్చింది. హల్లెలూయా. అగ్ని రథం వచ్చి మరి అతనికి తీసుకొని వెళ్ళిన, అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ నీకు ఎంత ప్రొటెక్ట్ చేసుకుని చూడండి, నీతో నడవాలని దేవుడు ఎంత ఆశపడుతున్నాడు. మనం చేసిన పనులు ఎలాంటివంటే, ఈ లోకం పట్ల మనం ఎక్కువగా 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 మనము ధ్యానం ఇస్తాం, కానీ దేవుని పట్ల మనము ధ్యానం ఇవ్వలేకపోతున్నాం. ఈ దినము నీ బిడ్డలందరికీ మరి బిడ్డలందరికీ మరి దేవుడు మాట్లాడుతున్న మాట ఇదే, దేవునితో నువ్వు నడవాలంటే ఈ రకంగా మనం దేవునికి ఆశీర్వాదం పొందుకోవాలి. దేవునితో నడుచుట వలన కలిగే ఆశీర్వాదములు ఇవి. ఏలియాకు పట్టుకొని వెళ్ళాడు, హనోకు నడుచుకున్నాడు, దేవుడే నడుస్తున్నాడు అక్కడ, దేవుడే వచ్చాడు. ఆ మరి నీ గురుండి రాడా దేవుడు? వస్తాడండి. హల్లెలూయా. నువ్వు ఆ రకముగా ఆ దేవునితో నువ్వు నడవాలంటే ఈ యొక్క హే క్రియలు నువ్వు విడిచిపెట్టాలి. హల్లెలూయా. శ్రమలోను ధైర్యాన్ని నెమ్మదిని కలుగజేసి ఇస్తాడు. హల్లెలూయా. నీకు శ్రమలో ఆ యొక్క ధైర్యాన్ని నీకు కలుగజేసిస్తాడు. ఆపత్కాలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చును. ఎవరిస్తారు? ఆపత్కాలంలో యెహోవా నీకు వస్తాడు. గాఢాంధకార లోయలను సంచరించిన నేను ఏ అపాయము రాదు అని దేవుడు మాట్లాడుతాడు. ఎందుకంటే నీతో నేను నడుచుతున్నాను కాబట్టి. శ్రమలోను ధైర్యాన్ని నెమ్మదిని కలుగజేస్తాడు ఎవరంటే యేసయ్య. హల్లెలూయా. గాఢాంధకార లోయలో సంచరించిన అపాయం ఏది రాదు నీకు, ఎందుకంటే నీతో నేనున్నాను. హల్లెలూయా. నీతో నేనున్నాను దేవుడు మాట్లాడతాడు. కీడు మరియు శాపము తొలగిపోతాయట. కీడు మరి శాపము నీ జీవితంలో కానీ ఉంటే ఇవి తొలగిపోతాయి. దేవుడు నడిచినప్పుడు, దేవునితో నువ్వు నడిచినప్పుడు ఈ కీడు ఉండదు, శాపము ఉండదు నీకు. అది దేవుడు మాట్లాడుతున్నాడు దినం. హల్లెలూయా. దేవుడు అంటాడు, నీతో చెప్పకంటే పని చేయను. హృదయ భారాన్ని మరి తన హృదయ భారాన్ని మరి దేవుడు నీతో పంచుకుంటాడట. చూడండి ఎంత గొప్ప మాట. దేవుడు ఏం పంచుకుంటున్నాడు? తన హృదయ భారాన్ని నీతో పంచుకుంటాడు. హల్లెలూయా. పద్దెనిమిదో అధ్యాయము, ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయము మరి పదిహేడో వచనము నేను చదువుతాను. అప్పుడు యెహోవా నేను చేయబో కార్యములు అబ్రాహామునకు దాచెదనా? ఎంత మంచి మాట చూడండి. యెహోవా మాట్లాడుతున్నాడు చూడండి.
నీతో మాట్లాడ్డా? నీతో మాట్లాడుచున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను చేయబో కార్యములు నీతో నేను దాచేదనా? అలాగే ఏంటంటే తన హృదయ భారాన్ని దేవుడు నీతో పంచుకుంటున్నాడు. నువ్వు నడవాలి అలాంటి రూట్లో, దేవుని రూట్లో నువ్వు నడవాలి, దేవుని స్థలములో నడ ఉండాలి, నువ్వు దేవుని పద్ధతిలో నువ్వు కరెక్ట్గా నువ్వు నిలబడాలని దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. ఆహా, దేవునితో నడుచుట ఎంత భాగ్యము. హల్లెలూయా. దేవునితో నడుచుట వలన కలిగే ఆశీర్వాదములు నీకు నీ దగ్గర ఉంటాయి. ఇక్కడ దేవుడు మాట్లాడుచున్న మాట అదే. తన హృదయాన్ని దేవుడు నీతో పంచుకుంటున్నాడు. అబ్రాహమా, నేను చేయబో కార్యములు నేను చేయబో కార్యములు అబ్రాహామునకు దాచెదన అంటున్నాడు. దేవునితో నువ్వు నడిచినప్పుడు ఏమవుతుంది? తెలియబో కార్యములు. ఈ దినము చాలా భయంకరమైన దినములు ఈ లోకములు నడుస్తున్నాయి. అవన్నీ నీకు దేవుడు తెలియపరుచుతాడు. అవన్నీ నీకు తెలియబోదు. ఎంతో మంది సేవకులు, భక్తులు, ఆ చాలా మంది మాట్లాడలేదా ముందున్న వాటివన్నీ? ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నారు భక్తులు. ఎన్నో ఎన్నో విషయాలు నేను చేయబోతుంది చాలా జాగ్రత్తగా మీరు చూడాలి, నేను వారితో నీకు తెలియజేస్తాను అంటున్నాడు. అవన్నీ నీకు తెలియజేస్తాను అంటాడు. ఎప్పుడు? దేవునితో నడిచినప్పుడు. ఆ దేవునికి అమితమైన ప్రేమ అనేది, మరి ఆ యొక్క దేవుడు ఇతరులు చూసేలా ఆశ్చర్యపడేలా నీకు కార్యములు చూపెడతాడు నీకు. హల్లెలూయా. ఇంకా శ్రమలో ధైర్యాన్ని నీకు ఇస్తాడు. శ్రమలో ధైర్యాన్ని నీకు ఇస్తాడు. దేవునితో నడవడానికి నువ్వు మనం ప్రయత్నించాలి. ఈ దినము లోకముతో ఎక్కువ ఎక్కువగా ప్రయత్నిస్తాం మనం. హల్లెలూయా. ఈ లోకముతో ఎక్కువగా ఎక్కువ చేయబో వాటినన్నిటిని నీకు తెలియపరుస్తాను. ముందేం జరుగుతుందో అది నీకు చూపెడతాయి. భక్తులే చెప్తారండి. క్రిస్టియానిటీలో అంటే క్రిస్టియానిటీ ఏమో అనుకుంటారు మనుషులు చాలా మంది. అన్యులు ఏమనుకుంటారు, క్రిస్టియానిటీ ఏదో ఒక మతం అను. లేదు, దేవుడు మాట్లాడిన మనుషులు. హల్లెలూయా. దేవుని బిడ్డలు, క్రిస్టియానిటీ అంటే దేవునితో మాట్లాడిన బిడ్డలు ఈ దినము కూడా ఇక్కడ ఉన్నారు ఈ భూలోకంలో. ఎక్కువగా ఎక్కువగా మాట్లాడిన బిడ్డలు. చేయబో వాటిని నీకు తెలియపరుచుతాను అంటున్నాడు దేవుడు. మరి భవిష్యత్తు సంభవాలను తెలియజేస్తాడు. హల్లెలూయా. భవిష్యత్తు సంభవాలను నీకు తెలియపరుస్తాడు. రాబో తరములు ఏం జరుగుతుందో, మరి వచ్చే సంవత్సరం ఏమవుతుందో, మరి రాబోయే ఐదు సంవత్సరాలు ఏమవుతుందో, మొన్నటి నెల ఏమి జరిగింది, ఇవన్నీ అందరికీ తెలిసినవే మనకి. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి చాలా చాలా ఘోరమైన ప్రమాదములు జరిగాయి. ఇవన్నీ తెలియలేదా? ప్రతి ఒక్కరికి తెలుసు, గ్రంథములో లిఖింపబడి ఉన్నాయి. కాబట్టి మనము భయపడని అవసరం లేదు. దేవుడు నువ్వు నడు, దేవునితో నడుచుకొని నీకు దేవుడు చెప్తూనే ఉంటాడు, చెప్తూనే ఉంటాడు, చెబుతూనే ఉంటాడు ఒక్కొక్క విషయం నీకు. ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి గంట, ప్రతి సమయము నీకు చెప్తూనే ఉంటాడు, నీతో మాట్లాడుతాడు. ఎందుకంటే దేవునితో నడుస్తున్నావు కాబట్టి, దేవునితో నడుస్తున్నావు కాబట్టి నీకు చెప్తూనే ఉంటాడు. భయపడకు బిడ్డ అని నువ్వు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. భవిష్యత్తు సంభవాలను తెలియజేస్తాడు. హల్లెలూయా. నాశనము నుండి తప్పించబడతావు, నాశనము నుండి తప్పించబడతావు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆది కాండము ఆరో అధ్యాయము పదమూడవ వచనము ఒకసారి చదువుదాం. హల్లెలూయా.
ఆరో అధ్యాయము పదమూడవ వచనము నేను చదువుతున్నాను. దేవుడు నోవాతో సమస్త శరీర మూలముగా భూమి బలాత్కారము చేత నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారి వారిని భూమితో కూడా నాశనము చేయుదును. ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు? నాశనము నుండి తప్పించబడతావు నువ్వు. ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు మరి నోవాతో. దేవుడు నోవాతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది. సమస్త శరీరలు శరీరుల మూలముగా భూమి ఏమైంది? బలాత్కారముతో నిండి ఉన్నది. ఈ దినము జరుగుతుంది అదే. మొదటగా నేను చెప్పాను కదా, నోవా దినములు ఈ దినము నడుస్తున్నాయి. అందుకుండా దేవునితో మనం నడవాలండి. దేవునితో కొద్దిగైనా కొద్ది సమయం మనం మనం వేరుపరచకూడదు దేవునికి. దేవుడు మనతో ఉండాలి, దేవుని సంకల్పంలో ఉండాలి. నోవాతో మాట్లాడుతున్న సమస్త శరీరులు మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. నా సన్నిధి నుండి అంతము వచ్చినది. భయంకరమైన పరిస్థితి ఈ దినము ఉన్నది. చాలా మంది మనం అనుకుంటాము ఆ వర్షాలతో మరి వర్షము వచ్చి మరి ఆ ఊరికి ముంచింది. మరి లాస్ట్ టైం చూసినప్పుడు చాలా చాలా మేఘాలు పడి మరి ఆ యొక్క దేశాల్లో చాలా చాలా వరదలతో నిండింది. ఇది ఏమనుకుంటున్నాను? హల్లెలూయా. ఇదేమి ఇక్కడ దేవుని మాట, ఇది సత్యమైన మాట. హల్లెలూయా. మరి అలాంటప్పుడు నీకు దేవుడు నీతో నడిచినప్పుడు నీకు నేను రక్షిస్తానని దేవుడు మాట్లాడుతున్న మాట. నాశనము నుండి తప్పించబడతావు నువ్వు దేవునితో నడిచినప్పుడు. హల్లెలూయా. ఆ యొక్క శాపము నుండి తొలగ తొలగ తొలగదీయబడతావు. హల్లెలూయా. ఆడ గాఢాంధకార లోయలో నడిచినప్పుడు నీకు ఎటువంటి అంధకారములో ఉన్నప్పుడు నేను తప్పించిన వాడను, నాతో నడుస్తున్నావు కదా, నడుస్తున్నావు కాబట్టి. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మాట్లాడుచున్న మాట అదే. ఇక్కడ అన్నాడు, మరి ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయి చేయుదును, భూమితో నాశనము చేసేస్తాను అంటాడు. అయితే ఇక్కడ దేవుడు మరి నోవాకు విడిచిపెట్టాడా? అతనితో నడిచాడు కాబట్టి అతనికి విడిచిపెట్టలే. హానోకు విడిచిపెట్టాడా? అతనితో నడిచాడు కాబట్టి అతను విడిచిపెట్టలే. అబ్రాహాముకు విడిచిపెట్టాడా? అతనికి నీ యొక్క జీ జీవిత కాలం అంతా నీకు నేను ఒక్కొక్క బిడ్డలకి మరి నీకు ఆస్తి పర్తులుగా నేను చేసి అబ్రాహాముకు విడిచిపెట్టాడా? మరి ఏలియాకి విడిచిపెట్టాడా? అతను తీసుకుని వెళ్ళి నడిచాడు కదా. అంతా నడుచుకొని దేవుని దేవుని దేవునితో నడిచిన బిడ్డలుగా మరి మారాడు. అదే విధంగా నీకు ఈ దినము దేవుడు ఒక ఛాన్స్ ఇస్తున్నాడు. ఆ భయంకరమైన పరిస్థితి నుండి తొలగిపో. ఈ దినము ఆ యొక్క ఆ దుష్ట మార్గము నుండి తొలగిపో. దేవుని పట్ల నువ్వు కార్యములు చేస్తూ దేవుని త్రోవలో నడిచినప్పుడు మరి ఆహా దేవునితో నేను నడుచుట ఎంత గొప్ప మాటని మరి భక్తులు మరి ఎలాగైతే మాట్లాడారో, మరి దేవునితో నువ్వు నడవాలంటే ఆ హేయ క్రియలు నువ్వు విడిచిపెట్టాలి. ఈ దినము ఆ యొక్క నువ్వు చేస్తున్న, నీకు తెలుసు నువ్వేం చేస్తున్నావు, ఆ భయంకరమైన పనులు నువ్వు విడిచిపెట్టు. ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క తలలో ఉన్న ఆ యొక్క భయంకరమైన ఆలోచనను విడిచిపెట్టు, తీయు. దేవునితో నడు, సంకల్పంగా ఉండు దేవునితో అని దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవునితో నడుచుట, సమ్మతింపకుండా ఇద్దరు నడుచుట, ఒక మనిషికి ఒకరు సమ్మతింపకపోతే మనం ఎలా దేవునిలో నడుస్తాం? దేవుడు చెప్పిన మాటలు మనం ఆయనతో ధ్యానించాలి, ఆయనతో సమాధాన పడుతూ ఆయనతో సమ్మతించాలి, ఆయనను అంగీకరించిన మాత్రమే చేయుటకు మనము ప్రయత్నించాలి. ఆయనకు ఆయాసకరమైనవి విడిచిపెట్టాలి. హల్లెలూయా. నీ మార్గాన్ని చెరుపుకోకూడదు నువ్వు. హల్లెలూయా. చుట్టూనున్న వారి చెడిన నీవు మట్టుగా స్ట్రాంగ్ ఫుల్గా నువ్వు ఉండాలి. దేవుని యొక్క మాటలు ఇవే. అప్పుడు నీకు నేను దేవుని నీ ఎడల గొప్ప అమితమైన ప్రేమ చూపెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇతరులు ఆశ్చర్యపడేలా కార్యాలు నీ జీవితంలో నువ్వు జరుగుతాయి. అప్పుడు నువ్వు సంతోషిస్తావు, దేవుడు నాతో ఉన్నాడని. అందుకంటే ముందు ఏవైతే వదిలావో, విడిచిపెట్టావో, వెనక నువ్వన్నీ దేవుడు నీతో నడవడానికి నువ్వు ఇవి ముందు తలలో నుండి, మన హృదయాల నుండి, మన ఆలోచన నుండి మనం తుడిచివేసి దేవుని పట్ల ఎక్కువగా ఎక్కువగా నడవాలని దేవుడు ఆశపడుతున్నాడని. హల్లెలూయా. దేవునితో నడవాలని, నీ నీతో నేను నడవాలని దేవుడు ఎంత ఆశపడుతున్నాడు. మనం నడవడానికి దూరం అయిపోతున్నాం. ఈ లోకంలో లోకం దుట్టు చూస్తున్నాము, లోక ఆశలకు చూస్తున్నాము, ఇంకా ఎక్కువగా ఎక్కువగా లోక పద్ధతులు ఎక్కువగా ఉంటున్నాము, లోక ఆ మిరాకాలు, లోక మిరాకాల గురించి మనం చూస్తున్నాం, కానీ దేవుడు చేసిన మిరాకాలు మనం మర్చిపోతున్నాం. ఈ దినము జీవితంగా నీకు ఉంచున్నాడు. ఇక దేవుడు ఇక్కడ చివరిగా మాట్లాడాడు. ఏమంటున్నాడు? నాశనము నుండి తప్పించబడతావు నువ్వు నాతో నడిస్తే. ఎలాగైతే నోవా నడిచాడు, ఈ లోక లోకము తట్టు చూడక మరి దేవుని తట్టు నడిచి దేవునిలో మరి నడిచినప్పుడు మరి ఆ నాశనం నుండి తప్పించబడ్డారు. హల్లెలూయా. వారి కుటుంబం తప్ప అలాగే నీ జీవితంలో కూడా నీ కుటుంబం కూడా దేవుడు తప్పించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినం ఈ యొక్క వాక్యము వింటున్న బిడ్డలందరికీ మరి దేవుడు మరి సమాధానము, సంతోషము, వారి జీవితంలో కూడా మరి మంచి కార్యములు దేవుడు వారితో నడాలి, మీతో నడవాలి, మనందరితో దేవుడు ఎప్పుడు నడవాలి, వాక్యముతో మనం బలపడాలని దేవుడు ఆశపడుతూ ఈ చిన్న వాక్యము దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించు. కళ్ళు మూసుకుందాం, మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నీ నామము, నీ కృప, నీ మహిమ, నీ సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. అవును తండ్రి, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుచుట సాధ్యమా తండ్రి? సాధ్యము లేదు తండ్రి. నీతో నీతో ఇదో నీ యొక్క బిడ్డలు ఉండాలి, నువ్వు నా మాతో ఉండాలి తండ్రి. ఇదిగో ఒకరి ఒకరి పట్ల తండ్రి ఆ సమ్మతి ఉంచినప్పుడే అది నడవడానికి సాధ్యమవుతుంది తండ్రి. ఒకరి హృదయాలు ఒకరు తెలుసుకుంటే తండ్రి ముందుకు నడవడానికి సాధ్యమవుతుంది తండ్రి. ఆ మంచి మార్గములో బిడ్డలందరికీ నువ్వు నడిపించు తండ్రి. ఈ దినము వాక్యము వింటున్న ప్రతి బిడ్డలతో తండ్రి నువ్వు సమ్మతించి నువ్వు బిడ్డలతో నడవాలని ఆశపడుచున్నాం తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు. దేవునితో నడుచుట వలన కలిగే ఆశీర్వాదములు గొప్ప గొప్పగా ఉన్నవి తండ్రి. ఇదిగో నీతో నడిచినప్పుడు తండ్రి, ఇదిగో నీతో ఉన్నప్పుడు తండ్రి, నీ ప్రణాళికలో ఉన్నప్పుడు తండ్రి, బిడ్డలందరికీ తండ్రి నీ యొక్క క్షేమముతో బిడ్డలకి నింపు, నీ యొక్క త్రోవలో బిడ్డలకి నడిపించు తండ్రి.
ఏమైనా క్రియలు, ఏమైనా వాటిని ఆశించక, ఈ లోక ఆశలను తండ్రి ఆశించక తండ్రి, నీ ఆశలతో నీ యొక్క బలముతో బిడ్డలు ముందుకు నడవాలని బిడ్డలందరికీ నువ్వు ఆశీర్వదించు తండ్రి. చూస్తున్న బిడ్డలందరికీ తండ్రి నీ కృప, నీ మహిమ, నీ సమాధానం వారి గృహంలో కూడా శాంతి సమాధానము ఈ ప్రేమతో నీతో నడవాలని ఆశపడిన బిడ్డలందరికీ తండ్రి నీ కార్యములతో నువ్వు బలపరచు. నువ్విచ్చిన ఈ యొక్క గొప్ప వాక్యము తండ్రి ఇదిగో నాశనం నుండి తప్పించబడతారని నువ్వు మాట్లాడు. అదే విధంగా బిడ్డలందరికీ నువ్వు తప్పించి మంచి మార్గములో చూపెడతావని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. మరొకసారి మనమందరము మంచి వర్తమానంతో మరి ఒకసారి కలుద్దాం. మా గురించి ప్రార్థన చేయండి, మీ గురించి ప్రార్థన చేస్తాం. God bless you.